పూజారి గారు అక్షయ్తో ఇలా చెప్తూ ఉంటారు, ఇది చాలా శక్తివంతమైన యాగం, నిన్ను దగ్గర కూర్చోబెట్టుకుని జరిపిస్తాను. అమ్మవారి కృప కటాక్షాలతో నీ తల్లిదండ్రులకు సంబంధించిన ఏవో ఒక ఆధారాలు తప్పకుండా దొరుకుతాయమ్మా అని చెప్తూ ఉంటారు. మరోవైపు అవని ఒక చిన్న పాప బొమ్మ పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. శాంత, నువ్వు ఉదయమే లేచి అక్షయ్ను రెడీ చెయ్యి, యాగానికి సంబంధించినవన్నీ కూడా నేను దగ్గరుండి చూసుకుంటాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అమ్మమ్మ కంటే ముందు నేను రెడీగా ఉంటాను తాతయ్య, ఎందుకంటే నా తల్లిదండ్రులకు సంబంధించిన విషయం తెలుస్తుందంటే నాకు ఈ రాత్రికి నిద్రైనా పడుతుందా అని చెప్పి అక్షయ అంటూ ఉంటుంది. తప్పకుండా ఏదో ఒక ఆధారం రేపు దొరుకుతుంది తల్లి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. మరోవైపు అవని పాప బొమ్మ పట్టుకొని అమ్మవారి హంసతో మహర్జాతకంతో పుట్టిన నా బిడ్డకి మరణం ఎందుకు సంభవించింది, పురిట్లోనే ఎందుకు మరణించింది, తొలి చూపుకు కూడా నోచుకోకుండా ఎందుకు దూరమైంది అని అవని పాప బొమ్మను హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు గుడిలో సంకల్ప సిద్ధి యాగానికి అన్నీ కూడా రెడీ చేసి ఉంటాయి. ఇక అప్పుడే నారాయణరావు గారు శాంతమ్మ అక్షయ్ను తీసుకొని వస్తారు. అప్పటికే కొంతమంది పూజారి గారు సంకల్ప సిద్ధి యాగం దగ్గర కూర్చుంటారు. నమస్కారం నారాయణరావు గారు అని నారాయణరావును చూసి చెప్తూ ఉంటారు. నమస్కారం, ముందుగా నేను ఈ యాగానికి మిమ్మల్ని రమ్మని కోరగానే మీరంతా వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు. నారాయణరావు గారు, ఈ దివ్య దృష్టి పూజలకు సంకల్ప సిద్ధి యాగానికి మీకు మీరే సాటి, మీకు ఈ సంకల్ప సిద్ధి యాగంలో అపారమైన అనుభవం ఉంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక మరికొంతమంది పూజారి గారు, ఒక డాక్టరు తన కుటుంబ సభ్యులకి వైద్యం చేయడానికి తన మనసు అంగీకరించదన్నట్టు ఇప్పుడు మీ పరిస్థితి కూడా అదేనని మాకు అర్థమవుతుంది. లేకపోతే మీరు మమ్మల్ని ఎందుకు పిలుస్తారు, మాతో ఈ సంకల్ప సిద్ధి యాగం చేపించాల్సిన అవసరం ఏముంది అని చెప్పి మిగతా పూజారులందరూ కూడా నారాయణరావును పొగుడుతూ ఉంటారు. నారాయణరావు గారు, సంకల్ప సిద్ధి యాగం మొదలు పెడదాం, ఇలా కూర్చోండి అని మిగిలిన పూజారులు చెప్తూ ఉంటే, అమ్మ అక్షయ ఇలా కూర్చో అని చెప్పి నారాయణరావు గారు చెప్తూ ఉంటారు. ఇక అక్షయ సంకల్ప సిద్ధి యాగంలో కూర్చుంటుంది. ఈ పాప తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని మంచి ఉద్దేశంతోనే మీరు ఈ సంకల్ప సిద్ధి యాగం చేస్తున్నారు అని మిగిలిన పూజారులు నారాయణరావుతో అంటూ ఉంటారు. ఈ పాప ఆ అమ్మవారి కృపా కటాక్షాలతో నన్ను చేరింది. అలాంటి ఈ పాప తల్లిదండ్రులు ఉండి అనాథైందో లేకపోతే తల్లిదండ్రులు ఈ లోకంలో లేక అనాథైందో నేను ఈరోజు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అంతా మంచి జరుగుతుంది నారాయణరావు గారు, మీరు మంచి ఉద్దేశంతో ఈ యాగం మొదలు పెట్టారు కాబట్టి మీకు అంతా మంచి జరుగుతుంది అని మిగిలిన పూజారులు నారాయణరావును అంటూ ఉంటారు. అమ్మ అక్షయ అని శాంతమ్మ పిలుస్తూ ఉంటే ఏంటమ్మమ్మ అని చెప్పి అక్షయ అంటుంది. ఈ పూజ పూర్తయ్యే లోపల నీ తల్లిదండ్రులు ఎవరో తెలియాలని ఆ అమ్మవారికి మొక్కుకో అమ్మా అని చెప్పి శాంతమ్మ చెప్తూ ఉంటుంది. అలాగే అమ్మమ్మ అని అక్షయ్ అంటుంది. ఇక సంకల్ప సిద్ధి యాగం మొదలు పెడదాం అని పూజారి గారు చెప్పడంతో సరే అండి, హోమాన్ని వెలిగించండి అని మిగిలిన పూజారులు చెప్తారు. ఇక నారాయణరావు పూజారి గారు హోమాన్ని వెలిగిస్తారు. అక్షంతలు వేయండి అని చెప్పి మిగిలిన పూజారులు చెప్పడంతో నారాయణరావు గారు అక్షంతలు వేసి పూజ మొదలేస్తారు.
ఇంకా అక్షయ హోమగుండానికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి నా అమ్మ నాన్న అన్నీ నువ్వని పెరిగాను, కానీ ఇప్పుడు నా తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలనిపిస్తుంది. నా తల్లిదండ్రులతో కలిసి నా ప్రేమను పంచుకోవాలనుంది. వాళ్ళు నాకు ఎందుకు దూరం అయ్యారో వాళ్ళతో కలిసి నేను జీవించాలనుకుంటున్నాను. అందుకే వాళ్ళని నాకు దగ్గర చెయ్యమ్మా తల్లి అని చెప్పి అక్షయ హోమగుండానికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు నర్స్ మీరా వేదవతి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు అవని శ్రీకర్ ఆఫీస్లో ఉంటారు. అదే టైంకి ఆఫీస్లో పనిచేసే స్రవంతి అనే అమ్మాయి ఆఫీస్కి వస్తుంది. స్రవంతిని చూసి అందరూ కూడా హాయ్ హాయ్ అని చెప్పి అంటూ ఉంటే, హాయ్ అందరూ ఎలా ఉన్నారు, నేను చాలా బాగున్నాను అని స్రవంతి చెప్తూ ఉంటుంది. ఇక ఆఫీస్లో హడావుడి చూసి అవని శ్రీకర్ కూడా బయటికి వస్తారు. హాయ్ సార్ ఎలా ఉన్నారు అని స్రవంతి శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. Thank you sir, thank you so much. నేను ప్రెగ్నెన్సీ లీవ్లో ఉన్న 3 మంత్స్ కూడా నాకు ఆఫీస్ నుంచి శాలరీ వచ్చేలా చేశారు. అలాగే మీ పర్సనల్గా మీరు గ్రాసరీస్ కూడా పంపించారు. Thank you, thank you so much sir అని స్రవంతి చెప్తూ ఉంటుంది. మీరు స్టాఫ్నే ఇంత కేరింగ్గా చూసుకుంటున్నారంటే మీ వైఫ్ని ఇంకెంత కేరింగ్గా చూసుకొని ఉంటారో సార్ అని స్రవంతి చెప్తూ ఉంటే అవని తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు శ్రీకర్ తనకి కాళ్ళు నొక్కిన విధానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా స్రవంతి అవనిని చూసి, మీరు అవని కదా, ఆఫీస్లో కొత్తగా జాయిన్ అయ్యారు కదా, మీ పర్ఫార్మెన్స్ గురించి స్టాఫ్ అంతా కూడా చెప్పారు, అలాగే మీ ముక్కుసూటితనం గురించి కూడా చెప్పారు. త్వరలోనే నేను ఆఫీస్కి వస్తాను, మీ అందరితో కలిసి మళ్ళీ వర్క్లో జాయిన్ అవుతాను అని చెప్పి స్రవంతి చెప్తూ ఉంటుంది. బైదివే నేను ఎందుకు వచ్చానంటే నాకు పాప పుట్టింది, మా కుటుంబం అంతా కూడా పాప పుట్టినందుకు చాలా సంతోషంగా ఉన్నారు. పూజారి గారు కూడా పాప జాతకం చాలా బాగుందని చెప్పారు. రేపు పాపని ఉయ్యాల్లో వేస్తున్నాను, అందుకే నా సంతోషాన్ని నా స్నేహితులతో పంచుకోవాలనుకుంటున్నాను. అందుకే మీ అందరినీ రేపు బారసాల ఫంక్షన్కి రమ్మని ఇన్వైట్ చేయడానికి వచ్చాను అని స్రవంతి చెప్తూ ఉంటుంది. శ్రీకర్ సార్ మీరు తప్పకుండా రావాలి అని స్రవంతి చెప్పడంతో తప్పకుండా వస్తాను అని శ్రీకర్ చెప్తాడు. అవని గారు మీరు కూడా రావాలి అని స్రవంతి చెప్తూ ఉంటే వస్తాను అని చెప్పి అవని చెప్తుంది. సరే అందరూ కూడా మిస్ చేయొద్దు, తప్పకుండా స్టాఫ్ అంతా రేపు మా ఇంట్లో బారసాల ఫంక్షన్కి రావాలి అని స్రవంతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే శ్రీకర్ ఆఫీస్లో స్టాఫ్ కొంతమంది స్రవంతి ఇంత సంతోషంగా ఉంది, పాప పుడితే ఇంత సంతోషంగా ఉంటారా అని మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు కూడా పెళ్లి చేసుకొని పాపను కనిచూడు, సంతోషం ఉంటుందో లేదో నీకే తెలుస్తుంది అని మరికొంతమంది స్టాఫ్ అంటూ ఉంటే అవని బాధతో తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు అక్షయ్తో పూజారి గారు సంకల్ప సిద్ధి యాగం చేపిస్తూ ఉంటారు. మరోవైపు నర్సు మీరా ఆటోని పిలిచి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 29 అని చెప్పడంతో ఎక్కడి మేడం అని చెప్పి ఆటో అతను అంటాడు. ఇక నర్సు మీరా ఈరోజు ఎలాగైనా సరే అవని పాప బ్రతికే ఉందని చెప్పి ఆ కుటుంబానికి చెప్పేయాలి, ఆ కుటుంబంలో సంతోషం చూడాలి, అలానైనా నేను చేసిన తప్పుకు పాప ప్రక్షాళన జరుగుతుంది అని మనసులో అనుకుంటుంది. ఆ పాపను నేను వదిలిపెట్టి 5 సంవత్సరాలైంది, ఇప్పుడు ఆ పాప ఎక్కడ ఉందో ఎలా ఉందో అని చెప్పి నర్స్ మీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అవని క్యాబిన్లో బాధపడుతూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ అవని క్యాబిన్కి వెళ్తాడు. అవని శ్రీకర్ని చూసి తన కంట తడి తుడుచుకుంటూ ఉంటుంది. ఏంటి సార్ చెప్పండి అని అవని అడుగుతూ ఉంటుంది. కాసేపు ఆ సార్ అన్న పదాన్ని వదిలేయ, నేను నీ బావ అనుకో అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అనుకోవటాలి ఎందుకులే, కానీ ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని అవని అడుగుతుంది. స్రవంతి తన పాప గురించి చెప్పి సంతోషపడుతుంటే నీ కళ్ళల్లో దుఃఖాన్ని నేను చూశాను. దూరమైన పాపని గుర్తు తెచ్చుకుంటున్నావని నాకు అర్థమైంది అవని. గడిచిపోయిన కాలాన్ని ఎలాగూ దగ్గరకు తీసుకురాలేము. అలాగే నేను నీకు దగ్గర అవ్వాలనుకుంటే నువ్వు దూరం జరుగుతున్నావు. నన్ను క్షమించి నువ్వు మన ఇంటికి తిరిగి రావాలంటే నన్ను ఏం చేయమంటావు? నీ కాళ్ళు పట్టుకోమంటావా అని శ్రీకర్ అవని కాళ్ళు పట్టుకోబోతూ ఉంటాడు. అంత కర్మ మీకెందుకులేండి అని అవని అంటుంది. మన మధ్య ఈ ఎడబాటు ఇంకెంతకాలం? మనం ఇద్దరం మళ్ళీ కలిసిపోతే మనకు మళ్ళీ పిల్లలు పుట్టొచ్చు కదా. జరిగిందంతా మర్చిపో, నన్ను క్షమించు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. నాది క్షమించే గుణం కాబట్టే ఈ ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి జరిగిందంతా మర్చిపోయి అందరితో సరదాగా ఉండటానికి ట్రై చేస్తున్నాను. అలానే నేను తిరిగి మీతో కాపురానికి వస్తే నా జీవితం బాగుంటుందని నేను అనుకోలేను. ఏ క్షణంలోనైనా, ఏ నిమిషంలోనైనా, ఏ చిన్న పొరపాటు జరిగినా ఇంట్లో నుంచి మొదట బయటికి గెంటేసేది నన్నే అని అవని అంటుంది. ఈసారి అలా జరగదు అవని అని శ్రీకర్ అంటాడు. జరిగిన ప్రతిసారి మీరు చెప్పేది ఇదే అని అవని అంటుంది. నిజం చెప్తున్నాను అవని, ఈసారి ఎట్టి పరిస్థితిలో ఇలా జరగదు అని శ్రీకర్ అంటాడు. అలా అని నువ్వు అభయం ఇస్తున్నావని చెప్పి నీతో కలిసి మీ ఇంటికి వచ్చి నీతో కలిసి కాపురం చేసి మరొక బిడ్డను కనాలనుకుంటే మళ్ళీ నా దురదృష్టం కొద్దీ ఆ బిడ్డ దూరం అయితే మీరంతా కలిసి నన్ను చంపేస్తారు. నాకు ఆ ఇంటికి రావాలన్న ఆశ ఉండి మీతో కలిసి జీవించాలన్న సంతోషం ఉన్నా, నా కుటుంబంతో కలిసి బ్రతకాలన్న స్వార్థం ఉన్నా ఏం జరుగుతుందో అన్న భయమే ఎక్కువగా ఉంది అని అవని చెప్తుంది. మళ్ళీ మళ్ళీ అలాగే జరుగుతుందని ఎందుకు అలా తప్పుగా ఊహించుకుంటున్నావు అని శ్రీకర్ అంటాడు. ఎందుకంటే నా జీవితంలో మొదటి నుంచి ఇలానే జరుగుతుంది కదా. ప్లీజ్ మళ్ళీ మళ్ళీ నా జీవితంలో కొత్త ఆశలు రేపొద్దు, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని అవని శ్రీకర్కి చేతులెత్తి నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకు మాకు పుట్టిన బిడ్డను దూరం చేసి మా జీవితాలు ఇలా తయారు చేశావు? బిడ్డ దూరం అవ్వకుండా ఉండుంటే కనుక మా జీవితాలు ఇలా ఉండేవి కాదేమో అని శ్రీకర్ మనసులో అనుకుంటాడు. మరోవైపు పూజారి గారు, శాంతమ్మ ఇద్దరు కూడా అక్షయ పడుతున్న బాధలు చూడలేక తన తల్లిదండ్రులకు అక్షయను దగ్గర చేద్దామనుకుంటున్నాం. ఈ పూజ పూర్తయ్యే లోపల అక్షయ్ తల్లిదండ్రులు ఎవరో తెలిసేలా చూడు తల్లి అని నమస్కారం చేసుకుంటూ ఉంటారు. మరోవైపు నర్సు మీరా వేదవతి ఇంటికి వెళ్తుంది. అప్పుడే వసంత, పెద్దిరాజు హాల్లో కూర్చొని ఉంటారు. మన ఇంటికి ఎటు నుంచి ఏ సమస్య వస్తుందోనని భయంగా ఉంది అని పెద్దిరాజు అంటూ ఉంటే, ఇప్పుడు అంతా ప్రశాంతంగానే ఉంది కదా, ఎందుకు అలాంటి అపశకునపు మాటలు మాట్లాడతావు అని వసంత అంటూ ఉంటుంది. అప్పుడే రాధాకృష్ణ, లావణ్య ఇద్దరు కూడా వస్తారు. బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు. అది ఎంతవరకు నిజమో మాకైతే తెలియదు, కానీ బావవాక్కు ఖచ్చితంగా నిజమే జరుగుతుంది అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు.
అన్నయ్య టంగు అలాంటిది మరి అని చెప్పి లావణ్య అంటుంది. మరోవైపు నర్సు మీరా, ఆ రోజు నిహారిక నన్ను గన్తో షూట్ చేసినట్టు ఊహించుకొని నిజం చెప్పలేదు. ఈ రోజు ఏది జరిగితే అదే జరిగింది. వేదవతి గారికి నిజం చెప్పాలి అని నర్సు మీరా మనసులో అనుకుంటూ వేదవతి ఇంట్లో అడుగు పెట్టేస్తుంది. అప్పుడే కృష్ణబాబు వచ్చి ఏంటి అందరూ కలిసి మీటింగ్ వేశారు అని అడుగుతూ ఉంటాడు. మన ఇంటికి ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో తెలియట్లేదు అని బావ అంటున్నాడు అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇంకా నర్సు మీరా హాల్లో ఉన్న వాళ్ళందరినీ చూసి అమ్మయ్య ఆ రాక్షసి లేదు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే నర్సు మీరాను కృష్ణబాబు చూస్తాడు. ఏంటి ఈవిడ ఇక్కడికి వచ్చింది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎవరండి మీరు అని వసంత అడుగుతూ ఉంటుంది. అవని గారు కానీ శ్రీకర్ గారు కానీ ఉన్నారా అని నర్స్ మీరా అడుగుతూ ఉంటుంది. అవని గురించి మాకు తెలీదు, శ్రీకర్ ఆఫీస్కి వెళ్ళాడు, మా అమ్మ రూమ్లో ఉంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. వేదవతి గారికి మా హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ ఇచ్చామండి, జనరల్ చెకప్ కోసం వచ్చాను అని నర్స్ మీరా చెప్పడంతో అవునా, మా అమ్మ ఆ రూమ్లో ఉంది వెళ్ళండి అని చెప్పి వసంత చెప్తుంది. ఇక నర్స్ మీరా వేదవతి రూమ్లోకి వెళ్తూ ఉంటే ఆగండి అని చెప్పి లావణ్య అంటుంది. ఏంటి ఈవిడికి నా పైన అనుమానం వచ్చిందా అని నర్స్ టెన్షన్ పడుతూ ఉంటుంది. పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ కోసం వస్తే యూనిఫామ్లో వస్తారు, మీ నర్సులు కూడా చెకప్లకి జనరల్ చెకప్లకి వచ్చేటప్పుడు యూనిఫామ్లో రావాలి కదా అని లావణ్య అడుగుతూ ఉంటుంది. పోలీస్ వాళ్ళగా మాకు యూనిఫామ్ అంత కన్ఫర్మ్ ఏం కాదండి అని నర్స్ చెప్తుంది. అవును మీరెందుకు అంత కంగారుగా ఉన్నారు అని లావణ్య అడుగుతూ ఉంటే కంగారేం లేదండి అని చెప్పి నర్స్ చెప్తుంది. సరే అయితే వెళ్ళండి అని చెప్పి లావణ్య చెప్పడంతో నర్సు వేదవతి రూమ్కి వెళ్తుంది. నమస్కారం వేదవతి గారు అని నర్స్ మీరా చెప్పడంతో వేదవతి అలానే ఆలోచిస్తూ ఉంటుంది. నేను హాస్పిటల్ నుంచి వచ్చానండి, హెడ్ నర్స్ నండి అని చెప్పి నర్స్ చెప్పడంతో రామ్మ కూర్చో అని చెప్పి వేదవతి అంటుంది. టాబ్లెట్స్ డైలీ వేసుకుంటున్నారండి అని నర్స్ అడగటంతో మా కుటుంబంలో మర్చిపోయినా నేను మర్చిపోయినా సరే అవని టైంకి గుర్తు చేస్తుంది, లేకపోతే వచ్చి ఇచ్చెళ్తుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవని గారి గారు శ్రీకర్ గారు కానీ ఉంటారేమో అనుకున్నా అని నర్స్ అనటంతో వాళ్ళిద్దరూ ఆఫీస్లో ఉంటారమ్మా అని చెప్పి వేదవతి చెప్తుంది. డైలీ ప్రిస్క్రిప్షన్ చదువుతూ మెడిసిన్స్ వాడాలండి అని నర్స్ చెప్పడంతో అది ఏమైపోయిందో తెలియదమ్మా, కనిపించట్లేదు, సమయానికి అవనికి ఏ టైంకి ఏ మెడిసిన్ వాడాలో గుర్తుంది కాబట్టి సరిపోయింది అని వేదవతి చెప్తుంది. ఆ మాట విని నర్సు షాక్ అవుతుంది. ఓ నేను ప్రిస్క్రిప్షన్ మీద రాసిన లెటర్ అవని గారు చదవలేదన్నమాట అని నర్స్ మీరా మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.